దేవాకి మిథున మీద ఉన్న ప్రేమని కళ్ళారా చూసిన తర్వాత వాళ్ళని విడదీయడం చాలా పాపం అనుకున్నాడో ఏమో కానీ హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే మిథున నడవలేని స్టేజ్లో ఉంది, కాలు ఫుల్గా బెనికిపోవడం వలన. అయితే దేవ మిథునని రెండు చేతులతో ఎత్తుకొని మెట్లన్నీ ఎక్కుతాడనమాట. ఎంత ప్రేమో అని హరివర్ధనే షాక్ అయ్యేలాగా అయితే మిథున మీద దేవ ప్రేమ చూపిస్తూ ఉంటాడు. అయితే మిథునను అలా ఎత్తుకొని మెట్లు ఎక్కుతూ ఉంటే మిథున ఎంత ప్రేమగా దేవాన్ని చూస్తూ ఉంటుందో, అంటే దేవా పడుతున్న కష్టం అంతా పోతుంది ఆ చూపుతోనే అన్నట్టుగా చూపిస్తారు. ఇక వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారనమాట. ఇప్పటి వరకు లలితమ్మ, అలంకృత ఒక్కటే మిథున దేవాల విషయంలో సపోర్ట్గా ఉన్నారు. ఇప్పుడు హరివర్ధన్ కూడా వాళ్ళకి సపోర్ట్గా మారిపోయే పరిస్థితి అనమాట. అయితే ఈ ఆదిత్య ఉన్నాడు కదా, అదంత మంచిగా జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు కదా. నిన్ను అసలు దేవా మిథునకి ఎలా దూరం చేస్తానో చూడు, నిన్ను అసహించుకునేలాగా చేస్తాను, ఆ దేవుడిని గొడవ పడైనా సరే ఆ దేవుడితో మీ ఇద్దరిని నేను దూరం చేసేస్తాను అని అయితే అనుకుంటూ దేవాన్ని ఏదో ఒకటి చేసేయాలంటే ప్లాన్లో వచ్చాయనమాట. పాపం మిథున మాత్రం తన భర్త తన మీద ప్రేమ చూపిస్తుండేసరికి ఎంత మురిసిపోతూ ఉంటుందో, దిష్టి తీస్తుంటుంది. మామూలుగా మనం ఎప్పుడు అబ్బాయిలు అమ్మాయిలకి లైన్ వేయడం చూసారు కదా, దేవాని ఇక్కడ మిథున లైన్ వేస్తూ ఉంటే అదొక చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది.